మరి 5 సంవత్సరాలు దాటిన పిల్లలకి కఫ సమస్య ఉంటే కనుక ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. ఏం లేదండి. ఆదివారం నుంచి లేకపోతే మళ్ళీ వచ్చే ఆదివారం వరకు 2 సార్లైనా బాగా నూనె రాసేయండి.
హ్మ్.
నువ్వుల నూనె.
హ్మ్.
ఏ రోజు ఆ రోజు తెల్లవారి వేగంగా లేపేసి కానీ, లేకపోతే వాడికి తెల్లవారి కొంచెం టైం ఉంది అన్నా కానీ బాగా నూనె రాసేసి ఆడిపించండి.
హ్మ్. హ్మ్.
బాగా ఆడిపించాలి. ఎవ్రీ జాయింట్కి బాగా పెట్టుకోవాలి. నూనె బాగా పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
మాలిష్ చేసేసి ఆడిపించేసిన తర్వాత వేడి నీళ్ళు స్నానం చేసి కొంచెం పైన మంచిగా కుంకుడుకాయ పుల్ల అన్నీ వేసుకుంటే మొత్తం శరీరంలో ఉన్న కఫం అంతా పోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో వాడికి పసుపు నీళ్ళు, ఆ నూనె రాస్తున్నప్పుడే ముద్ద పసుపు నీళ్ళు ఇచ్చేసిన పొట్టలో ఉన్న చెత్తలన్నీ శ్లేషాలు పోతాయి.
హ్మ్.
లేదు అంటే అక్కడ అదే నూనె లోపలికి కూడా ఇచ్చేసిన, అంటే ఆముదం నోట్లోకి ఇచ్చిన వాడికి కూడా మొత్తం పొట్ట లోపల ఉన్న శ్లేషం కూడా మొత్తం అంతా మోషన్ రూపంలో వాడికి ఫ్రీ అయిపోతుంది. 5 నుంచి 15 సంవత్సరాల వరకు ఇచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్.
సో దాని తర్వాత 15 అంటే ఒక వాడికి ఒక 25 ఇయర్స్ వచ్చేసింది.
హ్మ్.
సో 15 నుంచి 20 సంవత్సరాల మధ్యలో ప్రతిరోజు ఎక్సర్సైజ్ ఉండాలి, లేడీస్ కానీ జెంట్స్ కానీ.
ఓకే.
సో రెండోది, బయట పదార్థాలు తింటున్నప్పుడు కొంచెం ఆలోచించుకోవాలి. మిక్స్డ్ సిస్టమ్ వద్దు. ఆ పూటకి మనం మంచిగా బిర్యానీ తిన్నారు తినండి, పులిహార తిన్నారు తినండి, కానీ మిక్స్డ్ తింటాం.
హ్మ్.
మిక్స్డ్ తిన్న వాళ్ళు పులిహార తింటున్నప్పుడు అందులో మజ్జిగ వేసుకోవడం, లేకపోతే బిర్యానీ తింటున్నప్పుడు మళ్ళీ కోక్ తీసుకోవడం, ఒకటి వేడిగా కారంగా తింటున్నారు, మళ్ళీ చల్లగా తీపిగా మళ్ళీ తింటున్నారు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఈ రెండింటి మిక్స్డ్ వల్ల ఫ్లమ్ చేరిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇమీడియట్గా మరుసటి రోజు బద్ధకం ఉండడం వల్ల ఎక్కువసేపు పడుకుంటాం. ఆ పడుకోగానే మనకు వచ్చేది కఫం.
హ్మ్. హ్మ్.
అంటే ఇమీడియట్గా ఫామ్ అయిపోతుంది, అది ఏదో రకంగా బయటికి రావాలని చూస్తుంది, రావాలి కూడా, బట్ మనం ఏం చేస్తున్నది లోపలే ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
చాలామంది ముక్కు ఫ్లమ్ తీయడం కూడా రాదు, అది చేతిలోకి తీసుకుంటాడు, అది బయటకు వదలాలి.
హ్మ్. హ్మ్.
రెండోది, ఇప్పుడు దానికి మనం యోగా ప్రక్రియలు ఏం చేస్తాం, కొన్ని కపాలభాతి ప్రాణాయామం కానీ లేకపోతే కొన్ని క్రియాసు అది చేసేసి మొత్తం తీసేస్తారు ఎవ్రీడే.
హ్మ్. హ్మ్. ఓకే.
బ్యాలెన్స్డ్ చేసుకునేది ఋతుక్రమం, ఋతుచర్యలో భాగంగా మనం అది బయట వాతావరణం వేడిగా ఉందంటే శరీరాన్ని చల్లబెట్టాలి, బయట వాతావరణం బాగా చల్లగా ఉందనుకోండి శరీరాన్ని వేడి చేయాలి.
హ్మ్.
ఇది సూత్రం అంతే.
హ్మ్.
సో ఎప్పుడు కూడా బ్యాలెన్స్ చేయాలి. ఈ కాలంలో బాగా వసంత ఋతువులు ఎక్కువ ఉంటుంది, హేమంత ఋతువు కానీ ఇంకా వర్షాకాలం కానీ శిశిర ఋతువు, ఇంతవరకు బాగా ఎక్కువ కఫం జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం తీసుకునే చల్లగాలుల వల్ల పట్టేస్తుంది కాబట్టి ముక్కు దగ్గర ఒక వాము లేకపోతే పుదీనా వాసన తీసుకోవడం బాగా, లేకపోతే బయటికి వెళ్తున్నప్పుడు ముక్కు గుడ్డ కట్టుకోవడం, ఇట్లాంటివి చేస్తున్నప్పుడు ఈ సైనస్ ప్రాబ్లమ్స్, సైనసైటిస్ ఉంటుంది, మైగ్రేన్, డస్ట్ Elergy ప్రాబ్లమ్స్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ ఈ టైంలో జాగ్రత్త పడాలి
ఓకే అండి. కాలర్ ఉన్నారు. కాలర్‌తో మాట్లాడదాం. హలో!
తప్పకుండా.
నమస్తే గురుగారు.
నమస్తే అండి.
స్వామి, మా గురువు గారికి 3 అనంత బెంగళూరులో చైతన్య స్వామీజీ ఉన్నారు, లక్ష్మీ దేవస్థానంలో ఉన్నారు.
అవును.
ఆయనకు 3 మంత్స్ నుంచి దగ్గు తగ్గట్లేదు స్వామి. ఎందుకో ఎన్ని మందులు వాడినా, నాటు వైద్యం, ఇంగ్లీష్ వైద్యం ఏమో వాడినా తగ్గట్లేదు.
అవును, అదే.
అదే మిమ్మల్ని అడుగుదామని మీ టీవీ చూసుకుంటా ఫోన్ చేశాను స్వామి.
సన్నగా ఉంటారండి?
సార్?
అతను సన్నగా ఉంటారా?
పర్వాలేదు, సన్నగా ఉంటారు, లావు లేడండి, అంత మీ మాదిరిగా ఉంటారండి.
అది సన్నగా అవును, సన్నగా ఉన్నప్పుడు ఏంటంటే నీరు శరీరంలో తక్కువ అయిపోయిందండి. శరీరంలో అందాల్సిన నీరు సరిగా లేకపోవడం వల్ల ఈ కఫ సమస్యలు వస్తుంటుంది. నిద్ర పడుతున్నప్పుడు దగ్గు వస్తుంది చూడండి చాలామందికి. ఈ అంగుటి అనేది అంటే ఈ కొండనాలుగు అనేది పెరిగిపోవడం తగ్గిపోవడం వల్ల ఆటోమేటిక్గా నిద్ర పడుకున్నప్పుడు దగ్గు వస్తుంటుంది. వాళ్ళకి ఏంటంటే వమనక్రియ చేయించాలి. వమనక్రియ అంటే కొంచెం బాగా ఎక్కువ నీళ్ళు తాగించేసి పొట్టంతా లోపల ఉండే ఫ్లమ్ ఏదైతే ఉందో అంతా బయటికి తీయడం ఫ్లెష్. రెండోది ఆవిరి పట్టిస్తూ ఉండాలి ఎప్పుడు, ఉదయం పూట, మధ్యాహ్నం, సాయంత్రం కానీ కొంచెం ఒక 15 ఒక 10 మినిట్స్ కానీ మొత్తం అంతా గాలి ఎక్కువ పీల్చడం వల్ల, అంటే వేడి ముక్కు గాలి లోపలికి వెళ్తూ ఉండాలి, దానివల్ల ఫ్రీ అయిపోతారు. రెండోది కొంచెం ఇప్పుడు బయట దొరుకుతూ ఉంటుంది కొంచెం అంటే స్టీమ్ పెట్టుకోవడానికి, స్టీమ్ పడుతున్నప్పుడు నీలగిరి తైలం అని చెప్పి కానీ అమృతధార అని చెప్పేసి అలాంటివి కూడా 2-3 చుక్కలు వేసి బాగా స్టీమ్ పట్టి ముక్కంతా చిదేయాలి.
హ్మ్.
చిదేసిన తర్వాత ఇప్పుడు పులుపు రిలేటెడ్లో ఫ్రూట్స్ తినాలి.
హ్మ్.
పుల్లగా ఉండే ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు రేగిపళ్ళు దొరుకుతాయి, వగరు ఉండేవి రేగిపళ్ళు దొరుకుతాయి, పాత జామకాయలు దొరుకుతాయి, అంటే నేటి జామకాయలు దొరుకుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకా వాక్పళ్ళు దొరుకుతుంటాయి.
కాదు, జామకాయ, ఈ మామూలుగా ఉసిరి ఇట్లాంటివి కూడా కఫతత్వాన్ని పెంచే విధంగా ఉంటాయి కదండీ! కొంతమంది అంటే వాళ్ళ నేచర్‌కి తగ్గట్టు, బాడీ నేచర్‌కి తగ్గట్టు.
ఫుడ్ వల్ల వచ్చేస్తుందండి. మీరు అంటే జామ పండు తిన్నాం అనుకోండి, ఇప్పుడంతా మళ్ళీ బయట వచ్చేసినాయి అంత.
హ్మ్. హ్మ్.
జామకాయ అంటే పాత జామకాయలు ఉంటాయి, చాలా చేదుగా ఉంటాయి, తొక్కంతా బాగా చేదుగా ఉంటాయి, లోపల గుజ్జు ఏదైతే తిండి కొలిది తీపిగా ఉంటుంటుంది.
హ్మ్. నాటు, నాటు జామకాయలు. హ్మ్. హ్మ్.
లేకపోతే బయట తొక్క కూడా నవ్వులుతున్నప్పుడు మొదట వగరుండి తర్వాత తీపిగా ఉంటుంటుంది. అవన్నీ పాత జామకాయలు, అవి చాలా బాగుంటాయి.
హ్మ్.
కానీ ఇప్పుడు పండు తిన్నాం అనుకోండి, కొంచెం నొక్కగానే కరెక్ట్గా వెళ్ళిపోతుంటుంది.
ఓకే.
వాటి వల్ల ఏమవుతుంది, ఇంకొంచెం ఫ్లమ్ తయారవుతుంది.
హ్మ్.
అందుకే పండు చిన్నపిల్లలకి, కాయలు పెద్దవాళ్ళకి తినాలి.
ఓకే.
జామకాయలు బాగా కసాగా ఉండేవి.
ఓకే.
అట్లాంటివన్నీ స్వామీజీ తీసుకుంటే ఆటోమేటిక్ శరీరంలో మార్పులు జరుగుతాయి.
హ్మ్.
వమనం అంటే నీళ్ళు తాగి మొత్తం శ్లేషం తీయడం.
హ్మ్.
సో మేము మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కఫం ఉందనుకోండి, అది ఏ ప్రదేశంలో ఎక్కువ ఉందో గమనిస్తుంటాం.
హ్మ్. హ్మ్. ఎలా తెలుస్తుందంటారు?
ఇప్పుడు మాట బట్టి, ఇప్పుడు మీ మాట చూడండి, గొంతు నుంచి రావట్లే, ముక్కు ఆపేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు గొంతులో ఎక్కువ కఫం ఉంది, ఈ పాటలో ఎక్కువ కఫం ఉందని తెలుసుకుంటాం.
ఓకే.
కొందరికి గుర్ర కొడుతుంటారు, మాట్లాడుతుంటే గుర్రమంటారు, దగ్గితే అది కఫంతో దగ్గుతున్నట్టు ఆగి ఆగి వస్తుంటుంది, అప్పుడు లంగ్స్లో ఉంది అని.
ఓకే. హ్మ్. హ్మ్.
సో కొందరికి స్టమక్ అనమాట, డైజెషన్ ఉండదు, ఖాళీ ఉంటారు అంతే, తినరు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ తిన్నా కూడా తక్కువ తినేస్తారు, చాలా నిండిపోతుంది, అంతే పొట్టలో కఫం ఉండిపోయింది.
హ్మ్.
ఆల్రెడీ స్టిమ్యులేషన్ బరువుగా ఉంటేనే కదా ఆటోమేటిక్ తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా థైస్లో చెప్తుంటప్పుడు మెట్లు ఎక్కుతున్నప్పుడు భారంగా అనిపించడం, శరీరం బరువుగా ఉంటుంది, ఎక్సర్సైజ్ చేయలేరు, చెమట బయటికి ఎక్కువ రాదు, ఒకళ్ళు వచ్చినా ఆగదు.
హ్మ్. హ్మ్.
సో తలలో అంత బరువుగా ఉంటుంది, నిద్ర ఎక్కువసేపు పడుకుంటారు. వాళ్ళు చెప్పే సలహాలు ఏవైతే వాళ్ళు చెప్తున్నారో అవన్నీ చూసుకొని మనం అక్కడున్న కఫాన్ని తీసేస్తే చాలు.
హ్మ్. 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 అంటే ఏది ఎక్కువ కాంప్లికేటెడ్?
కాంప్లికేషన్ అంటే బ్రీతింగ్ ప్రాబ్లం అండి.
ఓకే. అంటే లంగ్స్ అంటారా?
ఈ బ్రీతింగ్ వల్లే వస్తుంది.
లేకపోతే ఇక్కడ సైనసైటిస్‌కి సంబంధించిందంటారా?
లంగ్స్ బ్రీత్ ముక్కు నుంచి లంగ్స్ వరకు ఉండే ప్రతి ఒక్కటి కూడా కాంప్లికేటెడ్.
ఓకే.
ఎందుకంటే చాలా దానివల్ల ఏమైనా జరగచ్చు. 5 నిమిషాలు గ్యాప్ కూడా ఇవ్వదు. ముక్కుగానే ఒకసారిగా బ్లాక్ అయిపోయింది అనుకోండి, అసలు ఊపిరి అందదు.
హ్మ్.
కొంచెం పెద్దవాళ్ళు అనుకుంటే ఎవరు పిల్లలేరు.
హ్మ్. హ్మ్.
మిడిల్ వయసు ఒక 50-60 సంవత్సరాల లోపల ఉండేవాళ్ళు మనిషి లేవడానికి అవకాశం ఉంటుంది. కానీ అది దాటిన వాళ్ళు ఏంటంటే మనిషి లేవలేరు, ఊపిరి అందదు, అక్కడికక్కడే చనిపోతారు.
హ్మ్. హ్మ్.
ఊపిరి అందకపోతే ఎలా ఎంత ఇబ్బంది.
హ్మ్.
అందుకంటే ప్రాణ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ముక్కును ఎప్పుడు కూడా మనం క్లీన్ చేసుకుంటుండాలి.
హ్మ్.
ఒకే చిన్న ఉపాయం లేడీస్కి చాలామంది తెలుసు, వేప నూనె ఉంటుంది, నీమ్ ఆయిల్ అంటారు.
హ్మ్. హ్మ్.
సో చిన్నపిల్లలు ఒక 6-7 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళందరికీ పెట్టచ్చు. చిన్న ముక్కులో రాసుకొని వెళ్ళిపోండి వేప నూనె చేసే అలవాటు.
హ్మ్.
లేకపోతే దాని తర్వాత నువ్వుల నూనె కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. తర్వాత నెయ్యి, ఆవు నెయ్యి వేసుకోవడం కానీ అలవాటు ఉందంటే ఇంకా మంచిది.
హ్మ్.
లేదంటే చిన్న గోవు తాలూకా మూత్రం, చిన్న దూడలు ఉంటాయి కదా, దాని మూత్రం కూడా ముక్కులో రాసుకొని వెళ్ళిపోతుంటే ఒక పులిపోయిన స్మెల్, లేకపోతే ఒక లవణం స్మెల్, ఉప్పు స్మెల్ లోపలికి వెళ్తూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ముక్కు నుంచి పడిపోతూ ఉంటాయి. అసలు వేప నూనె రాసుకున్నప్పుడు థైరాయిడ్ పోయింది చాలామందికి. ముక్కులో చిన్న సమస్యే కదా, చిన్నదే చేసుకుని చిట్కా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా చేసుకోవాలంటే త్రికటు కషాయం ఉంటుంది.
హ్మ్.
త్రికటు అంటే ఇందాక చెప్పుకున్నాం, సొంటి, మిరియాలు అండ్ మోరోవర్ ఈ పిప్పళ్ళు, ఈ మూడు కషాయంగా చేసుకో, అంటే దాన్ని కషాయం తీసుకొని అందులో కొంచెం తేనె వేసుకొని తీసుకోవచ్చు.
సొంటి. హ్మ్. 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 హ్మ్.
తేనె ఇంకా మంచిది.
హ్మ్.
తేనె కూడా పిత్త కఫాన్ని తగ్గిస్తుంటుంది.
ఓకే.
మరి చాలామంది అంటారు వేడి నీటిలో తేనె కలుపుకొని తాసుకుంటే వెయిట్ లాస్ అయింది అంటే కఫం పోయింది అంతే, రైట్.
హ్మ్. ఓకే.
చల్లటి నీళ్ళు తేనె తీసుకుంటే వెయిట్ గెయిన్ అవుతాం, సింపుల్.
ఓకే.
సో తేనె అనేది డైరెక్ట్గా తాగినా ఏం కాదు.
ఓకే.
డైరెక్ట్గా తాగుతున్నప్పుడు శరీరంలో ఉన్న కఫం అంతా తీసుకొని వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు నుంచి పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఎవ్రీ 10 రోజులకు ఒకసారి ఆముదం తాగడం.